ఈ సీరియల్ వచ్చేసి సత్యంబాబు కావ్యకి చీర గిఫ్ట్గా ఇస్తాడు. పక్క నుంచి వల్లి చూస్తూ ఉంటుంది. వల్లి చూస్తూ అసలు వీళ్ళందరూ ఒకే చోట ఉన్నారు, వీళ్ళకి చెప్తానుండు అని ఇక్కడ చిన్నిని కొట్టబోతుంటే ఆపుతారు కదా, అదొకటి గుర్తుకొస్తుంది. నెక్స్ట్ కారు డాష్ ఇచ్చినప్పుడు క్షమ సారీ అని చెప్పించుకొని మరీ ఫైన్ కట్టించుకుంటాడు కదా, అదొకటి గుర్తుకొస్తుంది. గుర్తుకొచ్చి అసలు వీళ్ళందరికీ చెప్తానుండు, వీళ్ళని ఒక ఆట ఆడుకుంటారని చెప్పి వాళ్ళ ఫ్రెండ్కి చెప్పి తన ఏం చేస్తుంది అంటే అక్కడ గోల్డ్ చైన్ ఒకటి ఉంటుంది. గోల్డ్ చైన్ ఉంటే ఆ గోల్డ్ చైన్ తీసుకుపోయి చిన్న చైన్ తీసుకెళ్ళి చిన్ని ఒక బ్యాగ్ తగిలించుకొని ఉంటుంది. ఆ బ్యాగ్ మీద ఆ బ్యాగ్లో వేసేస్తుంది అనమాట. ఈ చైన్ తీసుకెళ్ళి వేసేసి తనకి ఏమీ తెలియనట్టు ఉంటుంది. తనకేమీ తెలియనట్టు వచ్చి మళ్ళీ కూర్చుని ఇక్కడ అట్లానే చేస్తుంది అనమాట. వెళ్ళి చైన్ వేయడానికి వెళ్తుంది. వెళ్ళి అక్కడ అందరూ అబ్జర్వ్ చేయకుండా ఉన్నప్పుడు తీసుకెళ్ళి వేస్తుంది అనమాట. వేసేసి అసలు ఉండు ఇవాళ నేను దొంగలాగా సృష్టించి నీ పరువు తీస్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ ఇంకొక వైపు వచ్చేసి వాళ్ళ వదిన చీర ఒకటి కట్టించుకుని ఎలా ఉంది ఈ చీర, ఎట్లా ఉంది, నాకైతే అన్ని చీరలు ఈ మూడు చీరలు నచ్చినాయి, ఈ చీర ఎట్లా ఉందంటే ఈ చీర బాగుంది కానీ మూడు చీరలు నచ్చినాయి మరి ఏం చేద్దాం అని చెప్పి అట్లా మాట్లాడుతుంటే ఏముంది మూడు చీరలు తీసుకోండి అని చెప్పి అంటదనమాట కావ్య. అంటే ఏం వద్దులే కానీ ముందు ఈ చీర ప్యాక్ చేసేయమ్మా, కావలసి మళ్ళీ వద్దామని చెప్పి వాళ్ళ అన్నయ్య అంటాడు. అంటే సత్యబాబు అంటాడు. సత్యబాబు అన్నప్పటికీ అట్లా వాళ్ళు డిస్కషన్లో ఉంటారు. ఇంకొక వైపు వచ్చేసి బాలరాజు చైన్ తీసుకొస్తాడు కదా చిన్నికి, చైన్ ఎట్లా ఇవ్వాలా ఎప్పుడు ఇవ్వాలని చెప్పి చూస్తూ ఇంకా వాళ్ళు అటువైపు వస్తుంటే లేదులే ఇవాళ ఇవ్వడం కుదరదు, ముందు అసలు మనం వెళ్ళిపోదాం తర్వాత ఇవ్వచ్చు చైన్ అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ అంటాడు. వాళ్ళ ఫ్రెండ్ అంటే సర్లే ఇంకా కుదిరేటట్లేదులే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అనుకుంటూ ఉంటుంటే ఇంకొక వైపు వచ్చేసి ఈ వల్లి వల్లి వచ్చి ఆ బట్టలు అనేవి తీసుకుపోతుంటే వెనక నుంచి వచ్చి ఇక్కడ పక్క నుంచి వచ్చి వేసేస్తుంది అనమాట. వేసేసిన తర్వాత బ్యాగ్లో వేసేస్తుంది.
చైన్ చిన్ని
వేసేసి ఇంకా ఏం ఎరగనట్టు వచ్చి ఇంకా ఇది కాదు అది అవి చూపించి అవి చూపించని చెప్పి గోల్డ్ ఇవి చైన్స్ చూపించమని అని ఇంకొక అప్పుడు చూపిస్తూ వెనక్కి తిరిగి చూస్తాడు. చూసి ఏంటి ఇక్కడ చైన్ మిస్ అయిందంటే ఇప్పుడే కదా ఆ పాప వచ్చి తీసుకెళ్ళిందంటే ఏ పాప అంటే అదిగో ఆ పాప వచ్చి
తీసుకెళ్ళిందని చెప్పి చిన్నిని చూపిస్తుంది. చిన్నిని చూపించినప్పుడు ఏంటి ఆ పిల్ల వచ్చి తీసుకుపోయిందా అంటే అవునని చెప్పి అంటే ఇంకా ఆ సేల్స్ మ్యాన్ వస్తాడనమాట. ఆ అబ్బాయి వచ్చేసి ఇప్పుడు వెళ్ళి ఇంకా చెక్ చేస్తూ అంటాడు, ఇక్కడ ఈ బ్యాగ్లో చైన్ ఉంది అంటే చైనా ఎవరు తీసుకొచ్చేసారంటే ఈ పిల్ల తీసుకొచ్చేసింది అని చెప్పి అంటే ఏం లేదు ఎవరు తీసుకురాలేదంటే లేదు చెక్ చేయాలి అని చెప్పి వస్తాడు. ఆ అబ్బాయి వచ్చేసి చెక్ చేయడానికి వస్తాడు. చెక్ చేయడానికి వచ్చినప్పుడు ఇంకా ఓనర్ కూడా వస్తాడు అనమాట. పక్క నుంచి అందరూ ఏంటి ఈ బ్యాగ్లో చైన్ ఉండటం ఏంటి అని చూస్తుంటారు. పక్కన వీళ్ళు కూడా చూస్తుంటారు, బాలరాజు బాలరాజు ఫ్రెండ్ వాళ్ళు కూడా అసలు ఏంటి ఏం జరుగుతుందని చూస్తుంటే పక్క నుంచి వల్లి ఏమో స్మైల్ ఇచ్చుకుంటూ నవ్వుకుంటుంటుంది. అంటే తనకేమో తెలియదు కదా యాక్చువల్గా తన దానిలో ఉందని చెప్పి హ్యాపీ ఫీల్ అవుతుంటుందిగా. యాక్చువల్గా కావ్య కూడా అంటది ఏంటి చైన్ దీనిలో ఉండడం ఏంటి అసలు ఎవరు నీకు చెప్పింది అంటే ముందు ఎతుకుతుంటాడు. ఎతుకుతుంటే సరే ఎతుక్కోండి ఏమైంది అని చెప్పి మొత్తం చూస్తే మొత్తం సెర్చ్ చేస్తుంటే దానిలో మనీ కనిపిస్తాయి, అంతేగాని చైన్ మాత్రం కనిపించదు అనమాట. చైన్ కనిపించకపోయేటప్పటికి అసలు లేదు, దీనిలో ఏం చైన్ లేదు అని చెప్పి, అసలు ఎవరు నీకు చెప్పింది, ఎవరో చెప్తే అన్నీ నమ్మేస్తావా అని చెప్పి అంటది కావ్య. అని అసలు ఎవరు నీకు చెప్పిందంటే ఇతని వై ఏ వైపు చూపిస్తాడు, వల్లి వైపు చూపిస్తాడు. వల్లి అని చెప్తే ఆహా సరే ఆమెను పిలువు ఇటు అంటే
సరే నేను ఇంకెళ్తున్నానని చెప్పి స్టార్ట్ అవుతుంటుంది. స్టార్ట్ అవుతుంటే అవును మాది చెక్ చేసావు కదా, చెప్పిన వాళ్ళని వాళ్ళది కూడా చెక్ చేయాలంటది. అంటే ఓకే చేసుకోండి చెక్ చేసుకోండి అని చెప్పి అంటది. అంటే యాక్చువల్గా తనకి తెలిసింది ఏంటి, తన దగ్గర అట్లాంటివి ఏం లేవు, ఆల్రెడీ చిన్నిదాలు వేసాను దొరకలేదంటే ఏమైందని చెప్పి అనుకుంటుంది. అక్కడ యాక్చువల్గా జరిగేది ఏంటంటే ఇప్పుడు కావ్య వచ్చేసి తన దానిలో వేస్తుంది అనమాట. అంటే జరిగింది చూస్తుంది, చిన్ని దానిలో వేయటం చూస్తుంది. చూసి కావ్య ఆ చిన్ని దాని నుంచి తీసి వెళ్ళి తన దానిలో వేస్తుంది అనమాట. తన దానిలో వేసింది తనకేమో తెలియదు. అంటే అక్కడ చైన్స్ చూపించమని చెప్పి చైన్స్ చూస్తూ ఉంటుంది. చైన్స్ చూస్తుంటే తెలియకుండా ఈ అమ్మాయి ఎట్లా వేసిందో వల్లి ఎట్లా వేసిందో అట్లానే కావ్య కూడా తీసుకెళ్ళేస్తుంది అనమాట. ఇంకా చైన్ దొరుకుతుంది. ఈ బ్యాగ్లో దొరికేటప్పుడు ఇంకా స్టన్ అయిపోతుంది, ఏంటి బ్యాగ్లో చైన్ దొరికిందా, ఎట్లా దొరికింది అని చెప్పి అనుకుంటుంటుంది. ఇప్పుడు సేల్స్ మ్యాన్ అయితే తీసి చూపించి ఇట్లా చూపించేటప్పటికి ఇంకా స్టన్ అయిపోతాడు. ఎవరు పక్కన ఉంటారు కదా వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్రెండ్ ఉంటుంది కదా, వాళ్ళ ఫ్రెండ్ స్టన్ అయిపోతుంది. ప్లస్ అసలు నా దానిలో దొరకడం ఏంటని చెప్పి వల్లి స్టన్ అయిపోతుంది. ఇంకా బాలరాజు వీళ్ళందరూ కూడా బాగా అయింది అన్నట్టు అనుకుంటుంటారు. ఎట్లా వేసింది కూడా ఇక్కడ ఆలోచించుకుంటుంటుంది కావ్య. కావ్య వచ్చేసి చైన్ తీసి ఆ చైన్ని వాళ్ళందరూ అట్లా చూస్తుంటే హ్యాండ్ బ్యాగ్ తీసి హ్యాండ్ బ్యాగ్లో వేస్తుంది. అది కూడా ఆలోచించుకుంటుంది అనమాట. ఆలోచించుకుని ఇట్లా చేశానని చెప్పి ఆలోచించుకుంటుంది. సో ఇదంతా అయిపోయిన తర్వాత దొరికింది కదా మీకు దొంగ దొరికింది కదా, ఏం చేయాలో అది చేయండి అని చెప్పి అంటాడు సత్యంబాబు. సత్యంబాబు అనేటప్పటికీ ఇంకా ఏముంది పోలీసులను పిలవండి అని చెప్పి అంటాడు. అంటే ఓనర్ అంటాడు, షాప్ ఓనర్ పోలీసులను పిలవండి, పోలీసులకి అప్పచెప్పాలంటే. అంటే అప్పుడు ఓనర్ అంటాడు, అదేంటమ్మా చూడటానికి పెద్దింటి అమ్మాయి లాగా నువ్వు నువ్వు దొంగతనం చేసావా, ఇదేం బుద్ధి అంటే పక్కన ఆ సేల్స్ అబ్బాయి అంటాడు, ఏముంది ఇప్పుడు అఫీషియల్గా ఇట్లా కూడా దొంగతనాలు చేస్తున్నారు అని చెప్పి అంటే పక్క నుంచి వాళ్ళ ఫ్రెండ్ అంటది, ఇట్లా మాట్లాడకండి, తను అసలు ఎవరి ఏ తాలూకా తెలుసు అంటే ఎవరి తాలూకైతే ఏముంది, దొంగతనం చేశారు కూడా పోలీసులు పిలవాలి, పోలీసులే తెలుస్తారు అని చెప్పి అనేటప్పటికీ ఇంకా ఇట్లా కాదని చెప్పి పక్కకి వెళ్ళి ఇంకా ఫోన్ చేస్తుంది అనమాట. వర్మ సార్ ఇట్లా అయింది, దొంగతనం నెపం వేశారు అంటే చిన్ని దానిలో అట్లా వేసేటప్పటికి ఇట్లా అయింది మొత్తం చెప్తుంది. మొత్తం చెప్పేటప్పటికి ఇంకా అక్కడి నుంచి వస్తాడనమాట. వచ్చి ఇంకా అసలు నీకెంత ధైర్యం ఉంటే నా మేనకోడల్ని దొంగతనం నెపం వేస్తావు అంటే, సార్ నాకు మీ మేనకోడలని తెలియదు అంటే ఇప్పుడు తెలిసిందిగా ఎల్లు ఎల్లు కాళ్ళ మీద పడు అనేటప్పటికి ఇంకా వెళ్తాడు. వెళ్ళి సారీ నాకు మీరు వర్మ మే వర్మ గారు మేనకోడలు అని చెప్పి తెలీదు అని చెప్పి అంటే
ఏం మాట్లాడదు, ఏం మాట్లాడితే సారీ సారీ అని చెప్పి అనేటప్పటికీ ఎల్లు అని చెప్పి చేత్తో సైగ చేస్తుంది. సైగ చేసినప్పుడు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వర్మ వచ్చి అంటాడు, ఏంటి నీకు జరిగిన అవమానానికి ఏం చేయమంటావు చెప్పు, ఆ ఓనర్ని అసలు ఈ షాప్ను మొత్తం తగలబెట్టేయమంటావా అని చెప్పి అంటే, ఇది తగలబెట్టినంత మాత్రాన నాకు జరిగిన అవమానం అయితే పోదు కదా, నాకు కావాల్సింది ఇది కాదు, నువ్వు ఎవరైతే నన్ను అవమానించారో వాళ్ళని లేకుండా ఈ భూమి మీద లేకుండా చేయాలి, నేను అక్కని చంపిందని కావేరిని చంపేశాను, నువ్వు ఇప్పుడు నన్ను అవమానించినందుకు ఆ ఉషాని చంపేయాలి, ఉషాతో పాటు నన్ను అవమానించిన వాళ్ళందరినీ లేపేసేయాలి అని చెప్పి అంటదనమాట. అంటే నీకు అసలు స్టన్ అవుతాడు, నువ్వు చీమకు కూడా అపకారం చేయవని నాకు తెలుసు, కానీ అదంతా పక్కన పెట్టి ముందు నా కోసం నువ్వు చంపాల్సిందే అని చెప్పి అనేటప్పటికీ నీకు జరిగిన అవమానానికి నేను బదులు ది బదులు ఇస్తాను అని చెప్పి అంటాడు. అంటే ఇంకా తీసుకెళ్తాడు అనమాట. ఇంకా కారు నువ్వు తీసుకొచ్చేసా అని చెప్పి తీసుకుపోతాడు. ఇంకొక వైపు వచ్చేసి సత్యబాబు కొడుకు మనకు షాపింగ్ అయిపోయింది, మొత్తం అయిపోయింది, కానీ ఏదో మిస్ అయింది ఏదో మిస్ అయింది అని చెప్పి అక్కడ అంటూ ఉంటే, ఏంటి ఏం మిస్ అయింది, ఐస్ క్రీమ్ అంటే అవునని చెప్పి అంటాడు. అంటే అదేదో ముందు చెప్పొచ్చు అని చెప్పి మీకు కావాల్సిన ఐస్ క్రీమ్స్ అని తీసుకోమని చెప్పి కావ్య అంటది అనమాట. అంటే ఇంకెళ్ళి బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ అవన్నీ తీసుకుంటారు. తీసుకుని ఇంకొకళ్ళు ఒకళ్ళు తినిపించుకుంటుంటారు అన్న చెల్లెళ్ళు, అంటే సత్యబాబు కొడుకు కూతురు ఇద్దరు తినిపించుకుంటుంటే పక్క నుంచి సత్యబాబు సత్యబాబు వైఫ్ చూడు ఎన్ ఇంటి దగ్గర ఉన్నప్పుడేమో బాగా కొట్టుకున్నారు, ఇప్పుడేమో ఎలా తినిపించుకుంటున్నారో చూడు అంటే అప్పుడు సత్యబాబు అంటాడు, అంటే అన్నా చెల్లెళ్ళు అంటే ఇంతే ఉంటారు, చిన్నప్పుడు మే నేను కూడా మా చెల్లెళ్ళు నేను కూడా ఇంతే తినిపించుకునేవాళ్ళం అని చెప్పి చూస్తూ కావ్యని అంతే చూస్తుంటాడు అనమాట. కావ్యని అంతే చూస్తుంటే అప్పుడు కావ్య కూడా బాధపడుతుంది. ఇంకా కావ్య కూడా బాధపడుతూ ఉంటుంది అనమాట, నేను చెల్లెని చెప్పి చెప్పలేకపోతున్నాను సారీ అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. బాధపడుతూ ఉంటే ఇంకా నువ్వు మీరు కూడా ఐస్ క్రీమ్ తినొచ్చు కదా అని చెప్పి అడుగుతాడు కావ్యాని. కావ్యాని అడిగితే ఏంటి బ్రో మనం చిన్నపిల్లలాగా మనం ఏం తింటాం ఐస్ క్రీమ్స్ అంటే, చిన్నపిల్లలు అని కాదు చిన్నతనం గుర్తుకొస్తుంది తినొచ్చు కదా, మీకు బటర్ స్కాచ్ అంటే ఇష్టమే కదా అని చెప్పి అంటే, ఆ బటర్ స్కాచ్ అంటే నాకు కూడా ఇష్టం అంటే, అదేంటి నీకు బటర్ స్కాచ్ అంటే ఇష్టమా, అయినా నీ ఇష్టం నీకెలా తెలుసు, మీకెలా తెలుసు అండి అని చెప్పి అడుగుతుంది వాళ్ళ ఆయన్ని. అడిగితే ఏం లేదు నా చెల్లికి బటర్ స్కాచ్ అంటే చాలా ఇష్టం, అట్లానే టీచర్ అమ్మ కూడా బటర్ స్కాచ్ అంటే ఇష్టమే అని చెప్పి అడిగానంటే ఓ అవునా అని చెప్పి అంటే ఇంకా బటర్